అందరి వెనకాల కార్యక్రమం ఎలా చేస్తే ఎలా బాగుంటుంది. ఇప్పుడు మేము అంతా చదువుకున్నాము, అంత చేశాం, కానీ ఈ లౌక్యం మాకు తెలియదు. ఎటు పోతామో ఎటు పోతామో తెలియదు, ఎటు పడితే అటే పోతాం, ఎటు పడితే అటు పోకుండా ఓ పద్ధతిలో నడిపిస్తున్నటువంటి మా దర్శనం వెంకన్న గారు. ఆయన అంటే ఆయన గురించి ఎప్పుడు అదేంటారు, తమ్ముళ్ళు లాంటి వాడు అని చెప్తాను కాబట్టి పొగడకూడదు, కానీ ధర్మం కోసం అహర్నిశలు తపిస్తూ ఉంటాడు. ఆ కుటుంబాన్ని మరి ఆ రుక్మిణికి అప్పచెప్పేశాడు. ఆ అమ్మాయి ఏమో అవస్థపడుతుందో అమ్మాయికి తెలుసు, కలిసినప్పుడు చెప్తుంది కావచ్చు కానీ తెలియదు. ఇంట్లో ఇవాళ పొద్దున శృంగేరిలో ఉంటే రేపు మా సాయంత్రం కాశీలో కనపడుతున్నాడు, మళ్ళీ తెల్లవారి ఇంకెక్కడ కనపడతాడు. అయితే ఈ మధ్య ఒక మంచి అచీవ్మెంట్, మైసూరు దత్తపీఠం అప్పాజీ గారు అత్యంత ప్రేమతో వారిని మైసూరుకు పిలిచి అద్భుతమైన బిరుదు చెప్పిన వెంకన్న, మీరు దయచేసి అంటే బిరుదులు ముందు పెట్టుకోవడం గొప్పనా అంటే గొప్ప కాకపోవచ్చు, కానీ కొన్ని గొప్పలు ఇస్తాయి. సనాతన దత్త బంధువు అని ఒక బిరుదునిచ్చారు వారికి. ఆ బిరుదు మీ ముందు ఉండాలండి. నేను ఎప్పుడు చెప్తా, నడిచే దైవాలు కొన్ని ఉంటే నడిచే ధర్మం ఈయన అని నేను ప్రతి వేదిక మీద చెప్తుంటా. సనాతన దత్తబంధు అంటే సనాతన ధర్మబంధు అనే అర్థం. ఆయన ఆ పురాతన ధర్మాన్ని ఎప్పుడూ మా నాన్నగారితో ఆయనకి ఏ రకమైన బంధము లేదు, కానీ ఏంటంటే ఓహో విశ్వనాథ శాస్త్రి గారు వేదరక్షణ చేశారు కాబట్టి మనం దీంట్లో మనం భాగస్వామ్యం వహిస్తే నా కార్యక్రమాలు మరి దిగ్విజయంగా జరిగితే వాటిలో భాగస్వామి అయినందుకు జన్మధన్యం అవుతుందని మాత్రమే ప్రతి కార్యక్రమం వెనుక ఉంటారు. వెంటనే వారి లైవ్ వస్తుంది, అది ప్రపంచమంతా ప్రోగ్రాం అని పంపిస్తుంది. ఇవన్నీ కూడా వారు నేను మాట్లాడను అంటున్నారు, వారు మాట్లాడకపోతే సభ అసంపూర్ణమవుతుంది కాబట్టి 2 నిమిషాలు 3 నిమిషాలు తప్పకుండా మాట్లాడాలి.
సభా సరస్వతికి నమస్కారం. వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగదేవత ఆలయంలో ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రంలో జరుగుతున్న శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి శతజయంతి సభ ఎంతో విశిష్టమైనది, ప్రాముఖ్యమైనది, చారిత్రకమైనది కూడా. ఎందుకంటే వరంగల్ ఒక సాంస్కృతిక నగరం, చారిత్రక నగరం, ధార్మిక నగరం, అన్నింటికీ మించి రాజకీయ చైతన్యం ఉన్న నగరం కూడా.
ఇక్కడ తెలంగాణ రాష్ట్రం సాధించాలంటే మొట్టమొదట తెలంగాణ ప్రజా సమితి అనే ఒక సంస్థ పుట్టింది కాకతీయ విశ్వవిద్యాలయంలో. అనంతుల మదన్ మోహన్ అని మా ఊరి వ్యక్తి ఇక్కడ మొట్టమొదటి విద్యార్థిగా స్థాపించి, అటు తర్వాత చెన్నారెడ్డి దానికి తర్వాత అధ్యక్షుడయ్యారు. ఉద్యమం పుట్టింది ఇక్కడి నుంచే. నక్సలైట్ ఉద్యమం కూడా రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి చాలా చోట్ల నుంచి విప్లవవాదులు ఇక్కడి నుంచి వచ్చారే. అదేవిధంగా ఆదిశంకర భగవత్పాదులు స్థాపించిన చతురామ్నాయ పీఠాల్లో సమ్రాట్ పీఠం, సార్వభౌమ పీఠం, ధర్మానికి ప్రతీక పీఠమైన దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠానికి ఈ ఓరుగల్లు నుంచే విద్యారణ్యులు వెళ్ళి హిందూ ధర్మ సామ్రాజ్యమైన విద్యారణ్య సామ్రాజ్యాన్ని స్థాపించింది కూడా ఇక్కడి నుంచే. అలాంటి ప్రాముఖ్యత కలిగిన ఈ నగరంలో ఇంతమంది పండితులు, ఉద్దండులైనటువంటి పండితులు, ఇంకా అమ్మవారి ఉపాసన చేస్తున్నటువంటి ఉపాసనాపరులు, శాక్తేయులు చాలామంది ఉన్న ఇక్కడి నుంచి కూడా విశ్వనాథ శాస్త్రి గారి వద్ద విద్యను అభ్యసించి కృతజ్ఞతాపూర్వకంగా, బాధ్యతగా, నిబద్ధతతో ఈ సభను ఏర్పాటు చేయడం నిజంగా చాలా ఆనందకరం. అందుకే నాకు ఇవాళ 5 గంటలకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారి అపాయింట్మెంట్ ఉంది. అది ఎలాగైనా కొద్దిగా పోస్ట్ పోన్ చేయండి అని చెప్పి ఖచ్చితంగా రావాలని చెప్పి తప్పించుకుందాం అనుకున్నాను. కానీ ఇంత గొప్ప నగరంలో మళ్ళీ భాగ్యం రాదు అని తప్పనిసరిగా నేను ఉన్నా. 21 నాడు నాగఫణి శర్మ గారి గురుసత్కార కార్యక్రమంలో వారు ముఖ్యమంత్రి గారు ఇద్దరు వస్తున్నారు. వారి వాళ్ళ ఆహ్వానానికి సమయం ఇచ్చారు నాకు. సరే, వెళ్తే వెళ్తాను, లేకుంటే విశ్వనాథ శాస్త్రి గారికి నమస్కారం చేసి వెళ్తాను. ఎందుకు ఈ ప్రాముఖ్యత అంటే చాలామంది పెద్దలందరూ కూడా మాట్లాడారు. శాస్త్రి గారి యొక్క శాస్త్ర వైదుష్యాన్ని స్మరించుకోవడానికి శాస్త్ర చర్చ కూడా బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మ గారు, భారతీ తీర్థ పురస్కార గ్రహీత, వారు తెలంగాణలోనే ఒక్కొక్కసారి బ్యాటరీ పెట్టి చూస్తే ఈ ప్రస్తుత ఆధునిక సమాజంలో మనకందరికీ కూడా దేదీప్యమానంగా కనిపిస్తున్నటువంటి ఒక ధార్మిక దిగ్గజం పురాణ మహేశ్వర శర్మ గారు. వారు అభినవ వ్యాస, అభినవ శుక అటువంటి వారు. అటు తర్వాత వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఒక శాస్త్ర పాండిత్యాన్ని పుణికిపుచ్చుకొని 30 ఏళ్ల పాటు విద్యాశాఖలో సంచాలకుల దాకా వారు పదవిని అలంకరించి తర్వాత విశ్రాంత జీవితంలో నాన్నగారి లక్ష్యాలను నెరవేర్చాలన్నతో వారి స్వగ్రామంలో బగళాముఖి పీఠాన్ని ఏర్పాటు చేసి ఆ ఆలయ నిర్వాహకులుగా, ఒక గొప్ప బగళాముఖి ఉపాసకులుగా కొద్ది రోజుల్లోనే, అంటే ప్రతిష్ఠ అయిన కొద్ది రోజుల్లోనే భారతదేశంలో ఒక శక్తిపీఠానికి ఎంత ప్రాముఖ్యత వస్తుందో అంతటి ప్రాముఖ్యతను వారి ఉపాసనా బలంతో సంతరింపజేస్తున్న వెంకటేశ్వర శర్మ గారు. ఇక వారి సోదరులు వామన శర్మ గారు చక్కని ఉపన్యాసం ఇచ్చారు. వారి ఉపన్యాసం వచ్చాక నాకు కూడా రోమాంచనమైంది. ఇవాళ అంటే సందర్భం కాదు కానీ ఒకే ఒక్క నిమిషంలో చెప్తాను. ప్రపంచమంతా కూడా ఎవరిని హిందూ ధర్మం అంటే మన సనాతన ధర్మం, హిందూ అనేది తర్వాత వచ్చింది. ఏదైతే ఈ సనాతన ధర్మం ఉందో, ఏదైతే ఆర్ష ధర్మం ఉందో, ఏదైతే వైదిక ధర్మం ఉందో, ఏదైతే మనం ఆచరిస్తున్న ధర్మం ఉందో, ఆ ధర్మాన్ని నిర్వీర్యం చేయడానికి వాళ్ళకు ఏ సామాజిక వర్గం దొరకదు, ఒకే ఒక్క బ్రాహ్మణ సమాజ వర్గమే దొరుకుతుంది. ఎందుకంటే ఇవాళ సమాజంలో ఈ ధర్మాన్ని ఆచరిస్తున్న ఏకైక బతికి బట్టగట్టి ఏదో పరిమిత సంఖ్యలో ఉన్నటువంటి ఈ సామాజిక వర్గం వైదిక ధర్మాన్ని అనుసరిస్తున్న వాళ్ళని చెప్తున్న అందరూ బ్రాహ్మణులు కాదు. బ్రాహ్మణుల్లో ఎవరైతే వైదిక ధర్మాన్ని కొనసాగిస్తున్నారో వాళ్ళు మాత్రమే బక్కపలచని ఆ సామాజిక వర్గంగా దైన్య స్థితిలో జీవితాన్ని అనుభవిస్తూ కూడా తెల్లవారుజామున 3-4 గంటలకు లేచి గుళ్ళో అభిషేకము అర్చన కానీ, ఊళ్ళో పౌరోహిత్యం కానీ, వేద పారాయణం కానీ, ఇంకా ఇతర శ్రౌత ధర్మం కానీ, ఇంకా సంస్కృత బోధన కానీ, పారాయణాలు కానీ, ఇలా ఏదో ఒక రకంగా ఇవాళ ఈ ఏదైతే సనాతన ధర్మం ఉందో ఆ సనాతన ధర్మానికి ప్రతీకగా కనిపిస్తున్న ముఖం ఏదంటే ఈ వేద పండిత ముఖము, ఒక అర్చక ముఖం లేదా పౌరోహితుడి రూపంలో. ఇలాంటి వాళ్లను అనుక్షణం మాధ్యమాల్లో కానీ అనేకమైనటువంటి ఇతర సాధనాల్లో కానీ వీళ్లను విమర్శిస్తూ నిన్న మొన్నటి దాకా కూడా ఒక బ్రాహ్మణి మీద ఓ దుర్మార్గుడు ఒక పాట చేశాడు, అరే బట్టలు ఎందుకు తిరుగుతున్నావు అని. వాడికి ఏం పోయిందో, వానికి ఎందుకు ఆ దుష్టబుద్ధి కలిగిందో, మనము ఇంత పరిశుద్ధంగా శుభ్రంగా మనం ఉపాసన చేస్తే దాన్ని కూడా వ్యంగ్యంగా చేస్తున్నారు. అలా చాలా వస్తున్నాయి. అంటే నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, వామన శర్మ గారు చెప్పినటువంటి ఉదంతం ఒక 40-50 ఏళ్ల క్రితమే ఒక దొరలో, ఒక ఫ్యూడలిస్టు వ్యవస్థలో ఒక గ్రామాన్ని పెత్తనం చేస్తున్నటువంటి ఒక కుటుంబానికి, ఒక సంస్కార కుటుంబం నుంచి వచ్చే ఒక సదాచార సంపన్నులైనటువంటి కుటుంబం, వేద ధర్మాన్ని పరిరక్షిస్తున్న కుటుంబంలోంచి వచ్చినటువంటి కుటుంబ సభ్యులు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మంగళ స్నానాలు చేయించాలా అన్న అత్యంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్న ఈ సమాజము ఇవాళ ఈ అన్ని అనాచారాలకు కారణమని చెప్పి దూషిస్తుంటే సమాజంలో ఇంకా ఏ సామాజిక వర్గం కూడా గట్టిగా నిందించలేని దైన్య స్థితి ఇవాళ నెలకొంది. ఆ స్థితి పోవాలంటే మళ్ళీ వైదిక సనాతన ధర్మం మనం పరిఢవిల్లాలంటే ఇలాంటి సభలు, ఇలాంటి కార్యాచరణ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు అందించినటువంటి ఒక సంస్కార వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని కొనసాగించే కృషే ఈ సభలు కానీ, వారు నిర్వహించినటువంటి బగళాముఖి పీఠం కానీ, పీఠం కార్యకలాపాల్లో బహుశా వారు పాఠశాల పెడతారు, వారి మనసులో ఉంది, ఏదో ఒక రోజు ప్రకటిస్తారు. మహేష్ అన్న లాంటి వాళ్ళు వెంట ఉంటారు, చంద్రశేఖర్ అన్న లాంటి వాళ్ళు నిధులు సేకరిస్తారు. ఖచ్చితంగా అక్కడ పాఠశాల ఏర్పడుతుంది. ఇవాళ 10వ సభ, నేను సభాముఖంగా చెప్తున్నా, మీరు రాసి పెట్టుకోండి. వరంగల్ అందరూ కూడా సహకరిస్తారు దానికి. త్వరలో వారి యాగశాల వారి సొంతగా 30 లక్షలతో ఏ విధంగా పెట్టారో పాఠశాలను కూడా అక్కడ యథావిధిగా భారతీతీర్థ స్వామి వారు భూమి పూజ శిలాన్యాసం చేసిన చోట ఆలయంతో పాటు విద్యాలయం కూడా అయి తీరుతుంది. అది సత్యం, అది జరగాలి కూడా. అది జరిగినప్పుడే శత జయంతికి ప్రాముఖ్యత. అలాగే వారు ఇంతకుముందు ఎవరో చెప్పారు, ఇది శత జయంతికే పరిమితం కాకూడదు. నా వ్యక్తిగత విజ్ఞప్తి కూడా వామనన్నకు, వెంకటేశ్వర శర్మ గారికి, మీరిద్దరూ కలిసి ఒక కుటుంబం ట్రస్టుగా, శిష్యులు విద్యార్థులకు సంబంధం లేదండి, మీకు నాన్నగారు మాత్రమే, శిష్యులందరూ సామాజికంగా చేసే కార్యక్రమాలు చేస్తారు. మీరిద్దరూ కనీసం తక్కువలో తక్కువ ఒక 10 లక్షలతోని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరము బగళాముఖి శక్తిపీఠంలో శివంపేట కేంద్రంగా ఒక ఉద్దండుడైన పండితుణ్ణి, మీరు తెలంగాణ నుంచా ఇంకెక్కడి నుంచి అయినా ఒక దంపతులను, ఒక ఉద్దండులైన పండితులను వారి జన్మదినం రోజున ఆ బగళాముఖి శక్తిపీఠంలో సత్కరిస్తే అందరము వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని మీ సొంత డబ్బుతో ఏర్పాటు చేసే ఆ కార్యక్రమంలో మేమందరము పునీతులమవుతాం. మా వంతుగా మేము కూడా చేతనైన సహాయక సహకారం చేస్తాం. అందుకు మీ సోదరులు ఇంకా అనంతరామ శర్మ గారి కుటుంబం కానీ, మన పూర్వాశ్రమంలో మాడుగుల మాణిక్య సోమయాజులు గారి కుటుంబ సభ్యులు కానీ అన్ని విధాలా సహకరించాలి. శిష్యులందరము మనం కూడా అందులో చేద్దామని కోరుకుంటూ, ప్రధానంగా శత జయంతులు అందరికీ 100 ఏళ్ళు వస్తాయండి. ఇప్పుడు చనిపోయిన కోట్ల మందికి 100 ఏళ్ళు వచ్చాయి, కానీ కోట్లలో ఒక్కళ్ళకే ఈ శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి ఈ శత జయంతి ఉత్సవాలంటే, మొత్తం అంధకారమైనటువంటి నైజాం సామ్రాజ్యంలో, నైజాం నుంచి విముక్తి పొందినటువంటి తెలంగాణలో ఒక 100, 200-300 ఏళ్ల క్రితం అటు గోదావరి నది ఒడ్డున, ఇటు దక్షిణాన కృష్ణానది ఒడ్డున అగ్రహారాలు ఏర్పాటయ్యి ఆనాడు వేదం శ్రౌతం ఆ పరిఢవిల్లినటువంటి ఈ నేల మీద మొత్తం లుప్తమైనప్పుడు, ఉర్దూ ప్రభావితం ఎక్కువైనప్పుడు, వేద పండితులు కనిపిస్తేనే వాళ్ళను అవమానించి రజాకారులు ఈ నానా రకాల ఇబ్బందులు పెడుతున్న తరుణంలో పక్కనున్నటువంటి రాష్ట్రంలో వైదిక ధర్మం ఒక తరం ముందుకు వెళుతూ వాళ్ళు అనేక రకాలైనటువంటి చేస్తుంటే దైన్య స్థితిలో బాధపడి నా ప్రాంతం కూడా వైభవాన్ని పునర్వైభవాన్ని ఎందుకు సంతరించుకోకూడదు అనుకొని వారి కొడుకుల గురించి ఆలోచించలేదు, వారి భూముల గురించి ఆలోచించలేదు, వారి ఊరు గురించి ఆలోచించలేదు, వారి బంధువుల గురించి ఆలోచించలేదు, ధర్మపత్ని గురించి ఆలోచించలేదు. కేవలం వేద ధర్మం కోసం మాత్రమే ఆయన ఆలోచించి ఆనాడు వారు వేద పాఠశాల పెట్టారు. ఆనాడు శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి గురించి నేను చూశాను, కానీ ఆ పాండిత్యం విషయం సొంతంగా ఎరగకపోయినా వారు ఏదైనా ఒక ఉద్యోగం చేస్తే ఆనాడు పెద్ద పెద్ద పుల్లెల శ్రీరామచంద్రుడు కాదు, ఎవరు పెద్ద వైస్ ఛాన్సలర్ల కన్నా గొప్పగా గౌరవప్రదమైన ఉద్యోగం చేయగలిగినటువంటి అనేక అర్హతలున్న ఆయన గడ్డిపోచలాగా ఆ పదవులను పక్కన పెట్టి ఒక శాశ్వతమైన వ్యవస్థను ఏర్పాటు చెయ్యాలి అని శివంపేటలో వేద పాఠశాల పెట్టడం, మా మహేష్ అన్న లాంటి వెంకటేశ్వర శర్మ గారు లాంటి వారు ఒక 100 మందిని ఇవాళ ఇంకొక 1000 మంది దాకా తయారు చేయగల సామర్థ్యం కలిగినటువంటి ఉద్దండులైన వేద శాస్త్ర పండితులను, స్మార్త పండితులను ఇవాళ ఈ సమాజానికి అందించారంటే, అంతేకాకుండా వారు దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంలో ఆ జ్యేష్ఠ మహాసన్నిధానం వారైనటువంటి శ్రీ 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 అభినవోద్దండ అభినవ విద్యాతీర్థ స్వామి వారు, వారి కరకమల సంజాతులైనటువంటి ప్రస్తుత పీఠాధీశ్వరులు భారతీ తీర్థస్వామి వార్ల వద్ద పట్టా ఆస్థాన విద్వన్మూర్తిగా పట్టా పొందడమే కాదు, తెలంగాణ ప్రాంతంలో తెలంగాణలో అడుగు పెడితే మొట్టమొదట మేము వెళ్లాల్సిన ప్రదేశం శివంపేట విశ్వనాథ శాస్త్రి గారి ఇల్లు అని వారికి వారుగా నిర్ణయించుకున్నారంటే వారిచ్చిన ప్రాముఖ్యత ఎంతనో మనం ఆలోచించవచ్చు. ఈ రోజుకు శృంగేరికి ఎవరైనా వెళ్ళి మేము శివంపేట శిష్యులమన్నా, శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి బంధువులమన్నా, వారికి సంబంధించిన వారమన్నా అగ్రస్థానం వేసేటువంటి పరిస్థితి ఉందంటే వారి మీద, వారి పట్ల ఆమ్నాయ పీఠంలో, దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో ఎంత గౌరవం ఉందో చూసుకోవచ్చు. అంతకు మించి యతిచక్ర చూడామణి ధర్మ సామ్రాట్ కరపత్ర స్వామి భారతదేశ వ్యాప్తంగా వారు ఒక ధర్మ సంస్థాపన కోసం, గో సంరక్షణ కోసం అనేక కార్యకలాపాలు చేస్తే అతని వెంట ఉండి ఆ ఉద్యమంలో పాల్గొన్న ఆ ఒకరిద్దరు ముఖ్యుల్లో మన గురువుగారు విశ్వనాథ శాస్త్రి గారు ఒకరు. వారు చేసిన అనేక సభల్లో స్వామివారి యొక్క కరపాత్ర స్వామివారి ప్రసంగాలను హిందీ నుంచి తెలుగుకు తర్జుమా చేసింది కూడా వారేనట. ఇవన్నీ విషయాలు మనం ఒక ప్రత్యేక సంచికలో రావాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మన పూరి శంకరాచార్య వద్ద కూడా వారు అత్యంత సన్నిహితులుగా పీఠానికి అక్కడి నుంచి కూడా ఒక పట్టా పొంది ఆ పీఠం నుంచి కూడా గౌరవ పొందినటువంటి వ్యక్తి. ఇదంతా ఒక ఎత్తు అయితే సాహిత్యము వారు మెదక్ మండల సాహిత్య పరిషత్తు అని చెప్పి మధ్య తెలంగాణలో ఒక సాహిత్య రోచస్సును ప్రజ్వలింపజేసినటువంటి వందల వేల కవి సమ్మేళనాలు, సాహిత్య సభలు, పుస్తకావిష్కరణలు, ఏ భాట్టం శ్రీరామ్మూర్తి రావాలన్నా, మండలి వెంకటకృష్ణారావు గారు రావాలన్నా, ఇంకెవరు రావాలన్నా అగ్రస్థానంలో ఉండాల్సింది శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారే. పాత పత్రికలు చూస్తే మొట్టమొదట బ్రహ్మశ్రీ శాస్త్ర పండితులు శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి అధ్యక్షతనాని కింద మంత్రి పేర్లున్న పత్రికలు లైబ్రరీలో చూస్తే చాలా కనిపిస్తున్నాయి. అంటే ఎంత గొప్ప విషయం. పివి నరసింహారావు లాంటి వారు కూడా ఆనాడు విద్యాశాఖ మంత్రిగా ఉండి వీరిని గుర్తించారంటే వీరికి ఉన్న గౌరవం చాలా గొప్పది. ఇకపోతే నేను ఒక 5 ఏళ్ల క్రితం పుల్లెల శ్రీరామచంద్రుడు అనేటువంటి ఒక మహాపండితుడు నిర్యాణమైతే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక సంస్మరణ సభ పెట్టారు. ఆ సంస్మరణ సభలో రవ్వా శ్రీహరి గారు ఒక ప్రధాన ప్రసంగం చేశారు. ఆ ప్రధాన ప్రసంగం చేస్తున్నప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఈ తెలంగాణ ప్రాంతంలో పుల్లెల శ్రీరామచంద్రుడు గారిని చూసినా, మరొక గొప్ప పండితుడిని చూసినా వారే శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు, వారు నాకు గురుతుల్యులు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అరవిందరావు గారు లాంటి పెద్ద పెద్ద విద్వన్మూర్తుల మధ్య రవ్వా శ్రీహరి గారు చెప్పిన ఆ మాట నా చెవులలో రింగు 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 రింగుమంటూ ప్రతిధ్వనిస్తూ ఉంది. అంటే వ్యాకరణ శాస్త్రంలో దిట్ట అయినటువంటి రవ్వా శ్రీహరి గారు, ద్రవిడ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి రవ్వా శ్రీహరి గారు అంత సభలో శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి ప్రస్తావన తెచ్చారంటే నా ప్రాంతం ఎంత గొప్పది, ఈ ప్రాంతం మీద జన్మించిన నేనెంత గొప్పవాడిని, అలాంటి నేల మీద మనం ఉన్నామే, ఇంతటి మహానుభావులు మన ప్రాంతంలో ఉన్నారే అని వారు అటు సాహిత్యంలో కానీ, అదేవిధంగా వారు రాసిన పుస్తకాలు పౌరోహిత్య మీమాంస లాంటి ఒక 10-15 పుస్తకాలు ఇవాళ వేద విశ్వవిద్యాలయమైనా, సంస్కృత విశ్వవిద్యాలయమైనా, తిరుమల తిరుపతి దేవస్థానమైనా, తెలుగు విశ్వవిద్యాలయమైనా అదొక రెఫరెన్స్ బుక్గా పరిశోధనకు యోగ్యమైనటువంటి ఎంతోమంది శాస్త్రాన్ని అధ్యయనం చేసే, సంస్కృతాన్ని అధ్యయనం చేసే విద్యార్థులు, విద్వన్మూర్తులు పరిశోధన గ్రంథాలుగా ఉపయోగించే ప్రతి ఒక్క పుస్తకం ఇవన్నీ పునర్ముద్రణ చేసి వారి స్మరణ, వారు వేసుకున్న డ్రెస్సు, వారు వేసుకున్న పాదరక్షలు, వారు ధరించిన చేతికర్ర, వారు వేసుకున్నటువంటి ఉపనయనాలు, వారు ఉన్నటువంటి గది, వారి పుస్తకాలతో ఒక చక్కని ప్రదర్శన కూడా బగళాముఖి పీఠంలో పెట్టి వచ్చిన వారందరికీ వారు రాసిన పుస్తకాలు, వారి జీవిత చరిత్ర తెలిసే విధంగా అంతటి మహనీయత కలిగినటువంటి వ్యక్తి కనుకనే ఇవాళ శతజయంతి ఉత్సవం చేసుకుంటున్నాం. ఇంత వైభవంగా నెల నెల ఒక్కొక్క చోట, ఇది 11వ సభ అనుకుంటా, మనం ప్రతి వైభవంగా చేసుకుంటున్నాం. కాశీ నుంచి, శివంపేట నుంచి, హైదరాబాద్ నుంచి, నిజామాబాద్, కరీంనగర్, కామారెడ్డి, చుంచనకోట, పట్లూరు, ఇన్ని చోట్ల చేసుకుంటూ ఉన్నాం. అందుకే మహాత్ములు యొక్క జీవితాలు అజరామరంగా ఉంటాయి. సజీవ వాహినిగా ఒక గంగానది కనుక సజీవ వాహిని ఎలా ఉంటుందో మహాత్ముల జీవితాలు కూడా అలాంటి సజీవ వాహినిగా ఉంటాయి అనడానికి శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి జీవితమే తార్కాణం. అందుకే శతజయంతి చేస్తున్నాం. అందుకే నేను మన వాళ్ళందరికీ చెప్తా, అయ్యా నేను వారి దగ్గర చూసినప్పుడు నన్ను ప్రేమగా పలకరించారు. అరే నాయనా నువ్వు టీ తాగినవా, చాయ్ తాగు అన్నారు. మబ్బులు లేస్తే లేపారు. నేను చెరువుకు పోతుంటే నా వెంట వచ్చారు. అది మీరు వ్యక్తిగతంగా మీరు విద్యార్థులుగా అనుభవించవచ్చు, కానీ ఈ సమాజానికి వారు అందించింది దానిలో కోట్ల విలువైనటువంటిది. ఆ విషయాలను మనం గమనించి గుర్తించి లిఖితం చేసి రాబోయే సమాజానికి, రాబోయే తరానికి మనం అందించినప్పుడే శతజయంతి యొక్క వైశిష్ట్యం, శతజయంతికి సార్థకత ఉంటుంది. ఆ దిశగా ఇంకొక 2 సభలుంటాయి.
మార్చి వరకు ఆ ప్రత్యేక సంచికలో ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఇప్పటికే చాలా సాహిత్యం రావాల్సిన అవసరం ఉండే, ఇప్పటికైనా శ్రద్ధ తీసుకొని మహేష్ అన్న లాంటి వాళ్ళు పెద్దలు ఒక సమగ్రమైనటువంటి వారి జీవితాన్ని తెలియజేసే రేఖామాత్రంగా వారి సాహిత్యాన్ని తెలియజేసే రేఖామాత్రంగా వారి శాస్త్ర వైదుష్యాన్ని తెలియజేసే రేఖామాత్రంగా వారి ఆధ్యాత్మికతను తెలియజేసే రేఖామాత్రంగా వారి జ్యోతిష్య పరిజ్ఞానాన్ని, ఆయుర్వేద పరిజ్ఞానాన్ని, చిత్రకళను, చాలామంది వారు గొప్ప చిత్రకారులట కూడా, ఇలా విభిన్న పార్శ్వాల్లో విశ్వనాథ శాస్త్రి గారి జీవితాన్ని ప్రస్ఫుటం చేసే అవరు అరుదైన చిత్రాలను కూడా సేకరించి ఒక ప్రత్యేక సమగ్ర సంకలనాన్ని మనం మార్చిలో శివంపేటలో జరిగే సమాపనోత్సవంలో వెలువరించాల్సిన అవసరం ఉంది. అందుకు శ్రద్ధాసక్తులతో దీక్షతో అందరము కూడా కంకణబద్ధులమై అది నిర్వహించాలి, నిర్వహించుకుందాం. అప్పుడే ఈ పాదపూజలకు కానీ, ఈ శోభాయాత్రలకు కానీ, ఈ మిగతా ఇవన్నిటికి కానీ సార్థకత ఉంటుంది. లేకుంటే మిగతా కార్యక్రమాల్లాగే మిగిలిపోతుంది తప్ప ఒక చక్కని సందేశం భావితరాలకు అందదు. ఆ దిశగా మనందరం ప్రయత్నం చేద్దాం. గట్టి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రితో సహా గవర్నర్తో సహా అందరినీ ఆహ్వానించి నభూతో నభవిష్యతిగా అంగరంగ వైభవంగా శివంపేట కేంద్రంగా శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి శత జయంతి సమాపనోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం కోసం ఈ వరంగల్ వేదికగా, ఈ సాంస్కృతిక చారిత్రక ధార్మిక ఆధ్యాత్మిక నగరం సాక్షిగా, వల్లి దేవసేనా సహిత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం సాక్షిగా అందుకు ప్రతినబూని ఈ వేదిక నుంచి వెళ్ళి ఆ దిశగా సన్నాహాలు చేసుకుందామని కోరుతూ, ఆకలైతున్న సమయంలో ప్రసంగించి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడితే క్షమించమని ప్రార్థిస్తూ సెలవు. అందరికీ నమస్కారం.
వెంకన్న గారు ఉపన్యసిస్తే ఇట్లా ఉంటుంది. అంటే ఎన్నో నిర్దేశాలు, ఎన్నో ఆదేశాలు, ఎన్నో ప్రార్థనలు, ఎన్నో సూచనలు అన్నీ ఉంటాయి. ఆ శక్తిని భగవంతుడు మనకిచ్చి తప్పకుండా వారు చెప్పిన వాటిలో అన్నీ కూడా అనుసరిద్దామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఈ వరంగల్ మహాపట్టణం కూడా నాన్నగారి రెండు ప్రధాన రచనలకు మూలమైంది. ఒకటి న్యాసమీమాంస. గత దాంట్లో మా మహేశ్వర శర్మ గారు చెప్పినట్టుగా న్యాసమీమాంస అనే ఒక గ్రంథాన్ని ఇక్కడ వచ్చిన ఒక చర్చలో ఆయన దాని మీద రాశాడు. భగవంతుని న్యాసములు ఏవైతే ఉన్నాయో, మనం చేస్తున్న న్యాసాలు, మహాన్యాసం అనుకుంటే ఇత్యాదులు ఏవైతే ఉన్నాయో అవి ఎలా చేయాలి, వాటి యొక్క ఇదేమిటి, అదేమో కొన్ని ప్రతివాదనలు వచ్చాక దాని మీద ఇక్కడ మొదలైంది. అదేవిధంగా 82లో ఈ క్షయాధిమాసం 82లో ఆశ్చర్యపోయారు. నాన్నగారికి అప్పటికే పక్షవాతం వచ్చి 3 ఏళ్ళు అయింది. 61 నాకు తెలుసు. మొన్న వెతుకుతుంటే వరంగల్లోనే 82లో ఒకటి క్షయాధిమాస విమర్శ అని మరొక పుస్తకం కూడా ఆ ఆధ్వర్యంలో రావడం జరిగింది.
ఇట్లా చాలా జరుగుతున్నాయి. తప్పకుండా వెంకన్న, నేను మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఒక 10 ఏళ్ళు మీరు చెప్పిన కార్యక్రమాన్ని నేను చేశాను. ప్రతి ఏటా ఒక మహాపండితుడిని శివంపేటకు పిలిచి ఘనంగా సత్కారం చేస్తూ వచ్చా ఒక 10 ఏళ్ల వరకు. డోంగ్రే శాస్త్రి గారు, రామచంద్రుల కోటేశ్వర శాస్త్రి గారు, జీవిఎం రామశర్మ గారి తండ్రి గారి పేరే ఉందండి, రామకృష్ణ శాస్త్రి గారు, లక్ష్మీ నరసింహావధాని గారు, గుమ్మన గారు. ఇవి కాకుండా ఒకసారి అనుకోకుండా శృంగేరిలో మాకు చదువు చెప్పినటువంటి రాంభట్ల గారు, కృష్ణచేశ్వరి గారు హైదరాబాద్ శంకరమఠం వచ్చారు ఇద్దరు. వస్తే అంటే ఒక రకంగా వయస్సు చిన్నదై బుద్ధి తప్పకుండా మంచిదే, పట్టుబట్టి పట్టుకొచ్చారు. స్వామివారు అలాగే పట్టుకొచ్చారు. ఈ ఇద్దరు పెద్ద మనుషులు, అప్పటికే ఇద్దరికి 70 దాటి 80లో వచ్చి చేత కాదు వాళ్ళకి. నేను పట్టుబట్టా, మీరు మా ఊరికి రావాలి, మా ఇంటికి రావాలి, మా ఇంట్లో భోజనం చేయాలని ఇద్దరిని. అంటే వాళ్ళిద్దరిని ఎలా వస్తుంది, అప్పుడు బస్సులు కదా, ఎలా వస్తుంది, మిమ్మల్ని ఎందుకు తీసుకుపోతా అని అప్పటి రోజుల్లోనే ఒక అంబాసిడర్ కారు మాట్లాడుకొని, వారు వస్తే వారికి ఏం వంట వండి పెట్టాలో తెలియదు. అక్కడ ఉన్నాం కాబట్టి బెంగళూరులో కొద్ది రోజులు అంటే వారి వంటలు తెలియవు, దానికి అనుకూలమైన వంటలు చేయించి ఇద్దరు పెద్ద మనుషులను అంబాసిడర్ కారులో శివంపేటకు పట్టుకొచ్చి వాళ్ళకి రాధా స్టోర్స్లో మా నాన్నగారు కట్టుకునే దోతులు ఉండేవి, అటువంటి దోతులే కొనుక్కొచ్చి పెట్టి చేశాను వెంకన్న గారు. అంటే చేయాలనే ఉంది, కొన్ని పరిస్థితులు, కొన్ని కారణాలు, సందర్భాలు కొన్ని అడ్డుకున్నాయి, అవి ఇబ్బంది అయింది. అయినప్పటికీ ఒక 10 సంవత్సరాలు అనవరతంగా నేను పండిత సన్మానం చేశాను. మీ బోటి వాళ్ళ యొక్క ప్రేమాభిమానాలు ఉంటే మళ్ళీ పునరుద్ధరించబడి ముందుకు వెళుతుంది. ఇక సమయం బాగైంది కాబట్టి మహేశ్వర శర్మ మాట్లాడాలి. దానికి ముందు పురుషోత్తమ శర్మ 2 నిమిషాలు, నువ్వు 3 నిమిషాలు, 4 నిమిషాలు, 5 నిమిషాలు, ఎందుకంటే గురుగారు కాబట్టి.